నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మీరు మీ కూతురికి భయపడుతుంటారా?
ఎవరికి?
మీ కూతురికి
ఓన్లీ ఆ అమ్మాయికే భయపడతా
ఏ విషయంలో?
అన్ని విషయాల్లోనూ. నా మీద రాక్షసులాగా ఉంటుంది.
<laughs> ఒకటి ఎగ్జాంపుల్.
అన్నీ ఆ అంటే ఊ అంటే కోపం ఆ పిల్లకి. నా కోపం ఆ అమ్మాయికి వచ్చింది. ఇంకెవరికి భయపడను. అంత భయపడతాను, అంత ప్రేమిస్తాను.
అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, దేనికి భయపడతారు?
ఏదైనా ఒకటి వెయ్యి ఉంటాయి. రోజులో ఒక 10 సార్లు మాట్లాడితే 9 సార్లు నన్ను భయపెడుతుంది, విసుక్కుంటుంది.
మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్?
గర్ల్ ఫ్రెండ్స్ పెళ్లి కాకముందు ఉండేవాళ్ళేమో. నేను శ్రీరామచంద్రుడు అని చెప్పను. పెళ్ళైన తర్వాత ఏకపత్ని వ్రతుడు అని చెప్తాను. మీరు ఏ క్వశ్చన్ వేయాలి, ఏ ప్రశ్న వేయాలి, ఏ ప్రశ్న వేస్తే ప్రజలకు బాగుంటుందని వేయకుండా పర్సనల్కు వెళ్ళారు. నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు లేదా, మీరు సత్యశీలురా, చదువుకునేటప్పుడు ఏ అమ్మాయిని నేను చూడలేదా?
<laughs>
బట్ ఇబ్బంది పెట్టలా, ఏ అమ్మాయిని నేను ఇబ్బంది పెట్టలా.
ఎస్ ఎస్ ఓకే.
ఆ అమ్మాయికి ఇష్టమయ్యి నాకు ఇష్టమైనప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు తప్ప ఒక అమ్మాయిని బలవంతం చేయడం, ఫోర్స్ చేయడం, ఫోర్సుగా వెంటబడడం, టార్చర్ చేయడం, వాళ్ళని కూడా కాల్ చేయాలి.
అదే. సో ఏదన్నా పెళ్ళికి ముందే జరిగింది.
పెళ్ళైనా జరగలేదు, మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. తలకేస్తే ఈ మధ్యనే ఒక అతను అడిగేశాడు, తలకేస్తే మనకు, మనకేస్తే తలకని. పర్సనల్గా డీప్గా ఉండేవాడు మీరు చెప్పగలరా?
ఓకే.
ఒక పత్రికాధిపతి అనవచ్చు, మీరు ఒక టీవీ అధినేతగా ఉండొచ్చు, మీ ఛానల్కి మీరు అధినేతగా ఉండొచ్చు. మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను. దిమ్మ తిరిగి మళ్ళా భోజనం కూడా చేయలేరు. తర్వాత మీ ఇంటికి మీ వైఫ్ కూడా రానివ్వదు. అలా అడగగలను నేను. మరి మీరు మమ్మల్ని వేస్తారు, మేము మిమ్మల్ని వేయకూడదు. మీరేమైనా దేవుళ్ళ?
ఏం కాదు
మీరేమి ఇలా వేయచ్చు అంటే మీరు సత్యశీలురా, శ్రీరామచంద్రుడా, సత్యహరిశ్చంద్రుడా?
కాదు, లేదు
కాదు, మీకు కూడా ఎన్నో ఉన్నాయి. మేమేందుకు ఖాళీగా దొరుకుతామని ఖాళీగా లేము. నటులు ఖాళీగా ఉండడు. ఏదో వేద్దాం, ఒక సంచలనం క్రియేట్ చేద్దాం, అదే టీవీలో 20 సార్లు వేద్దాం అని మీ ప్రశ్న అది.
లేదు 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 లేదు, ఆ బాపత్ కాదండి.
ఈ వయసులో ఒక విద్యాలయాలు పెట్టుకొని నేను ఒక 14,500 మంది స్టూడెంట్స్ నా బిడ్డలుగా చూస్తూ ఈ రోజున మీరు 40, నాకు పెళ్ళి దాదాపు 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయింది.
ఓకే.
అంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఏమిటో అనే సంఘటన గురించి ఇప్పుడు అడగడం అన్నది అప్రస్తుతం, మర్యాద కాదు. మీరు అడిగారు, ఆన్సర్ చెప్పాను. మీరు వేయచ్చు, భయపడను, భయపడదలుచుకోలేదు.
ఓకే.
Mohan Babu గారు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత దూరం ఎందుకు ఉంటున్నారు తెలుసుకోవచ్చా? మీ అభిమానుల కోసం శంషాబాద్లో.
పల్లెటూరు అంటే నాకు బాగా ఇష్టం. ఇక్కడ ఏంటంటే దీన్ని జల్పల్లి అంటారు. మనం మ్యాప్లో తీసుకుంటే హైదరాబాద్ మ్యాప్ ఈ ఏరియా కూడా జూబ్లీ హిల్స్ తర్వాత డెవలప్ అవుతుంది అన్నారు.
ఓకే.
నాకెందుకో ప్రశాంతంగా అంటే అక్కడ కూడా పొల్యూషన్ ఎక్కువైపోయింది. అందులో ఆ ఇంటిని నెంబర్ 1 లొకేషన్ అది లక్ష్మీ ప్రసన్నకి ఇవ్వాలనుకున్నాను. బిడ్డకు అడిగాను, నాకు ఇది కావాలి డాడీ అనేది ఇచ్చేశాను. విష్ణు మనోజు అడిగినా ఇవ్వాల, పాపకి ఇచ్చేశాను. నేను ప్రశాంతంగా ఉన్నాను, మేము కలిసి ఉంటున్నాం, విష్ణుబాబు మేమంతా ఉంటున్నాం. మనోజ్ మాత్రం అప్పుడప్పుడు వారానికి 2 సార్లు వస్తాడు, 3 రోజులు బయట బయట ఉంటాడు.
మళ్ళీ ప్రొఫెషనల్కి వస్తే గతంలో మీరు చిరంజీవి గారితో చాలా సినిమాలు చేశారు, కాంబినేషన్లో విలన్గా, ఇద్దరు హీరోలుగా చాలా చేశారు.
విలన్గా చేశాను, ఇద్దరు హీరోలుగా కూడా చేశాం.
హీరోలు చేశాను. మీ లాస్ట్ సినిమా నాకు తెలిసినంతవరకు కొదమసింహం అనుకుంటాను, అంతేనా? దాని తర్వాత
కాదు నాకు గుర్తులే, పట్టణం వచ్చిన పతివ్రతలు చేశాం, దిల్లారంగా చేశాం, చక్రవర్తి చేశాం,
అయ్యో, దాని తర్వాత కొదమసింహం.
ఏమో గుర్తులే
కొదమసింహం లాస్ట్ చివరి సినిమా అనుకుంటాను.
ఉండొచ్చు.
ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా మీరు మళ్ళీ చేయకపోవడానికి?
చిరంజీవి అడిగితే ఇప్పుడు చేస్తా,
సైరాలో చేస్తారా అడిగితే?
ఎందుకు చేయను?
అంతేనా? ఓకే.
చేయనని ఎవరికైనా చెప్పానా? అంతేగా.
ఓకే, అంటే ఏదైనా కారణాలు ఉన్నాయా ఆ గ్యాప్ రావడానికి అని?
నిజమైన కారణాలు నాకు తెలిసి లేవు, అతనికి లేవు అని నేను అనుకుంటాను.
వంశపారపర్యంగా ఎవరు మీ ఇదనుకుంటున్నారు? మీ ఏమంటారు, మంచు లక్ష్మి గారా, మన ఎవరు, మనోజ్ అండ్ విష్ణు, ముగ్గురిట్లలో ఎవరు మీ కెరియర్ని కొనసాగిస్తారు?
ఏమంటే వంశం, వంశపార్యపర్యం మీరేమని అడగాలి?
అంటే means acting career, sorry, acting, మీరు యాక్టింగ్ కెరియర్, మీ కుటుంబ acting career, I'm talking about acting career.
మీ కుటుంబ పరంగా అనాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వంశం అన్నా అనుకోండి, వాళ్ళు వేరే విధంగా అంటున్నారు, ఓహో ఈయన వంశం ఏమిటి అని. మా నాన్నగారు టీచరు, మా తాతగారు మామూలు ఇదిగా ఉండేవారు, నేను భక్తవత్సలనాయుడుగా మామూలుగా ఉండేవాడిని.
అంటే నేను అనేది
ఏ విషయం మేమేం రాజులం కాదు రాజవంశం అని చెప్పుకోవడానికి. కష్టపడి వచ్చిన వాడం, మధ్యతరగతి కుటుంబం వాడం. కుటుంబంలో మీరేమన్నారు? కుటుంబంలో
యాక్టింగ్ కెరియర్, మీ యాక్టింగ్, నేను I'm talking about acting career అంతే.
మన చేతుల్లో ఏమీ లేదు బ్రదర్. వాళ్ళ ఇక్కడ సినిమా రంగం అనేది అదృష్టంతో కూడా కూడుకున్న పని. వాళ్ళు యాక్టింగ్ పనికొస్తారా పనికిరారా అని అడిగారు అనుకో డైరెక్ట్గా, నా బిడ్డలు ముగ్గురు అత్యద్భుతమైన నటులు, ఏ పాత్రనైనా అవలీలగా పోషించగలిగినటువంటి నటులు. సక్సెస్ ఫెయిల్యూర్స్ అనేది కామన్. వాళ్ళు సక్సెస్ఫుల్ ఆర్టిస్టులు, ప్రజల చేత శభాష్ అనిపించుకున్న వాళ్ళు. కాబట్టి వాళ్ళు మంచి కథలు వెనుకున్నా అదృష్టవశాత్తు కొన్ని అటు ఇటు అవుతాయి, కొన్ని హిట్ అవుతాయి. It is not in our hands. I wish ముగ్గురు ఈ రంగంలో రాణించాలని, ఇదే రంగంతో పాటు ఇంకేదైనా వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు మంచు లక్ష్మి గారు కలిసి యాక్ట్ చేసే సందర్భం ఎప్పుడు రావచ్చా?
మీరు కథ తీసుకురండి, చేస్తాను.
<laughs> ఆ, అలాంటి ఉద్దేశాలు.
నాకు ఇష్టమే, చెప్పానుగా, మంచి కథ తింటే చేస్తాను.
ఓకే. ఉమ్,
ఆ అమ్మాయికి ఒక పొగరుంది, నా ముందు నేను చాలా గొప్ప నటి అని.
ఉమ్,
నాకు ఇంకా అహంకారమా పొగర రకరకాలుగా ఉంది.
ఉమ్.
నా ఎదురుగా ఎవరిని యాక్ట్ చేస్తే వాళ్ళకంటే నేను శభాష్ అనిపించుకోవాలి, నేను శభాష్ అనిపించుకోవాలి సినిమా అనే పొగరు నాకు ఉంది.
ఓకే. అది ఎవరు?
సినిమా ఎవరైనా కథ తయారు చేసుకోవడం చేద్దాం.
ఉమ్.
ఆ అమ్మాయిని ఏ సీన్లోనూ కనిపించలేకుండా చేస్తాను.
ఓకే. <laughs> ఓకే.
నటుడుగా.
అదే. అండ్ ఇంకా మీరు ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ పక్కన పెట్టి, లైక్ మీరు బాలీవుడ్లో దంగల్ లాంటి సినిమాలు, అలాంటి సినిమా దంగల్ అమీర్ ఖాన్ చేశాడే దంగల్ అంటే ఎలాంటి ఆ, కుస్తీ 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 పోటు కుస్తీ కుస్తీ యా, అలాంటి అంటే ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా, ఈ పాటలు ఫైట్లు ఇలాంటివి లేకుండా మీలాంటి నటులే చేయగలరు కదా అద్భుతమైన నటన.
ఇది ఓ అమ్మాయితో అమ్మాయిలు పైకి రావడం అది
అలాంటివి ఎందుకు చేయలేకపోతున్నారు మన హీరోలు?
తీయాలని మన హీరో ఇతరుల గురించి నేను మాట్లాడను, నేను తీయాలని కోరుకుంది.
ఉమ్. ఓకే, మీరు ఎందుకు చేయలేదు? ఉమ్,
ఈ మధ్య నాకు 2-3 ఫెయిల్యూర్స్ వచ్చాయి, అందుకని డబ్బు పోగొట్టుకున్నాను.
ఉమ్,
ఇప్పుడు ఈ సినిమా గాయత్రి హిట్ అయిందనుకోండి, ఆ టైప్ ఆఫ్ కథ ఎవరైనా తెచ్చారనుకోండి, అది ప్రాక్టికల్.
ఉమ్, ఉమ్.
కొంతమంది ధైర్యం చేస్తారు.
అదే.
నేను కొన్ని సినిమాలు ధైర్యం చేశాను, మీకు అర్థమైందా?
ఉమ్,
కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి అంటే ఇక్కడ లక్ష్మి ఉండాలి.
ఉమ్,
ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు, అంటే లక్ష్మి ఉంటేనే ధైర్యం వస్తుంది.
ఉమ్. అదే.
నీకు అర్థం కదా?
అవును.
అటువంటి చేయడానికి నాకు అభ్యంతరం లేదు.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు అవార్డ్స్ అనేవి డివైడ్ అయ్యాయి తెలంగాణ ఆంధ్రాకి, అది ఎంతవరకు కరెక్ట్?
రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలా డివైడ్గా పెట్టుకోవడంలో తప్పు లేదు, తప్పే కాదది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలంగాణ రాష్ట్రానికి ఒక అవార్డు అని, వాళ్ళకు ఒక సింబల్ అని, ఆంధ్ర రాష్ట్రానికి ఒక సింబల్ అని అలా పెట్టుకొని చేసుకుంటే అది తప్పు కాదు.
ఉమ్, ఉమ్. బట్ అందులో తెలంగాణ వాళ్ళే ఉండాలనా, ఇందులో ఆంధ్ర వాళ్ళే ఉండాలనా, లేకపోతే మొత్తం కళకి డివైడ్ చేసి ఇస్తారని అర్థం?
అది వాళ్ళ ఇష్టం,
ఉమ్.
అది ముఖ్యమంత్రుల ఇష్టం,
అది ఇది మిక్స్ చేసినప్పుడు రెండు ఎందుకన్నది అది మీ <laughs> Okay sir.
అది ముఖ్యమంత్రులను అడగాలి అలా జరిగినప్పుడు.
And Chandrababu Naidu గారి గురించి ఒక కొత్త విషయం తెలిసింది. మీరు ఒక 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 ఫంక్షన్లో ఏదో చంద్రబాబు నాయుడు గారితో డాన్స్ చేయించారంట, అది ఇప్పటికీ వీడియో ఎక్కడా లీక్ లేదు. ఇది చేయించారా? <laughs>
అది ఎవరిదో నిశ్చయితాంబూలం.
ఆ.
అప్పుడు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరిదైనా గుర్తులే.
ఉమ్.
అన్నయ్య గారి కుటుంబంలోనే చంద్రబాబు దూరం నిలబడి చంద్రబాబు రా అని చెప్పి పిలిచి మైక్లో వచ్చి డ్యాన్స్ చేయవా అని చెప్పి చేయించాను.
ఉమ్. అది మీ దగ్గర ఉందా వీడియో?
నా దగ్గర లేదు.
ఓకే.
ఒకవేళ ఉన్నా నేను అది ప్రదర్శించకూడదు, నా దగ్గర లేదు.
లేదు. ఓకే. అండ్ ఇంకొకటి సార్, మీరు ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉండి అక్కడక్కడ మీరు ఒక ఇంటర్వ్యూస్లలో కావచ్చు, పబ్లిక్లలో కొంచెం తక్కువ అయ్యే విధంగా ఇదవుతారు. ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, సపోజ్ మొన్న ఏదో షో చూశాను, దాంట్లో కీరవాణి గారిని యమదొంగ ప్రమోషన్లో మీరు నా భోజనానికి పిలవలేదు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకు మీరు అలుగుతుంటారు. ఎందుకు భోజనానికి పిలవలేదు అని కీరవాణి గారిని, కోదండరామరెడ్డి గారిని ఒక షోలో మీరు తర్వాత సక్సెస్లో నన్ను పిలవలేదు, నన్ను
సరస్సు ఉండాలండి. ఒక పద్యం కూడా ఉంది, నేను మర్చిపోయినది.
చెప్పండి.
నాకు గుర్తులేదు. భాషలో నేను అంతే శివాజీ గారి దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. సభలో మాట్లాడుతున్నప్పుడు చలోక్తులు కూడా ఉండాలి.
ఓకే.
చలోక్తుల్లో లేకపోతే సభ కాదు. మీరు ఎన్ని అడిగారు, నవ్వుతూ కొన్ని, సీరియస్ కొన్ని, అవన్నీ సరసం ఉండాలి.
ఓకే, అది మీ ఉద్దేశం.
ఒక మంచి బ్యూటిఫుల్ పాట పద్యం ఉంది, బుధవర్గం అదేదో ఉంది, ఉండు, అదేదో ఉంది. బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసములు లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడన్, సతభ్యాసము లేని విద్య, పరిహాసమన శుభప్రసంగమున్. నేను ముందు వెనకల తప్పులు చెప్పుండొచ్చు కానీ పరిహాసమన శుభప్రసంగమున్, పరిహాసంలో మాట్లాడమన్నాడు. శుభప్రసంగం, ప్రసంగంలో కూడా పరిహాసం వాడమన్నాడు.
ఓకే.
ఇవన్నీ మన పెద్దలు నేర్పించారు, ఇవన్నీ ఉండాలి అటువంటి.
సో అంతే. Okay sir, one final question. Dasari గారి నుంచి పెద్దరికం ఇండస్ట్రీ నుంచి పెద్దరికం ఎవరు తీసుకుంటున్నారు? చిరంజీవి గారా, మీరా?
అది నాకు తెలియదు. పెద్దరికం అంటే ఏంటి మీ దృష్టిలో?
ఇండస్ట్రీ ఇప్పుడు కష్టాలు చెప్పుకోవడానికి ఎవరు పెద్ద దిక్కు లేరు.
ఎవరి కష్టాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ వల్ల అయితే తీరుస్తారు.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.